హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సొరకాయ అండి, సొరకాయ కర్రీ చేసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే సొరకాయని తోలంతా తీసేయాలండి. తీసిన తర్వాత నీటికి కడిగి కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. అందులో 2 టమోటాలు, ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ కట్ చేసినాం కదా, అది కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. కొద్ది కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి ఇందులోనే. సొరకాయ కర్రీ చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఇలా సొరకాయ కర్రీ చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కరివేపాకు వేసాం కదా, వేసిన తర్వాత కలుపుకుందాం. కరివేపాకు కొద్దిగా క్రిస్పీగా అయిన తర్వాత ఈ సొరకాయ కట్ చేసినది ఇందులోనే వేసుకుందాము. వేసిన తర్వాత టమోటాలని కూడా ఇందులోనే వేసుకుందాము. నేను 2 టమోటాలు అయితే కట్ చేసినాను, అవి 2 టమోటాలు ఇందులోనే వేసుకోవాలి. వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకుందాము. వేసిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా వేసి బాగా కలుపుకోవాలండి. సొరకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెలో అయినా అన్నంలో, చపాతీలో. ఆ తర్వాత కర్రీ ఇప్పుడు మగ్గుతుంది కదా, ఒక ప్యాన్ పెట్టుకొని కొన్ని పల్లీలను అయితే ఫ్రై చేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా కొద్ది కొద్ది బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందాము. చేసిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని చల్లారించుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జారలో వేసి మిక్సీ పట్టుకుందాము. మా ఇంట్లో జాంపండు చెట్టు చూడండి, జాంపండ్లు అయితే చాలా కాస్తున్నాయండి. వర్షం పడిన రోజు చూడు ఎంత బాగుందో, చెట్టల్లో గ్రీన్గా అయిపోయింది. ఇదో మిక్సీ పట్టుకున్నాం కదా ఈ పొడిని. ఇప్పుడు ఈ కర్రీ బాగా ఉడికింది. ఉడికిన తర్వాత ఈ పల్లీల పొడిని అందులోనే వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి ఇందులోనే. అల్లం వెల్లుల్లి పల్లీల పొడిని బాగా వేసుకొని బాగా మగ్గిన తర్వాత కొద్ది వాటర్ అయితే వేసుకుందాము. పల్లీల పొడి వేసినాక కర్రీ అయితే చిక్కబడుతుంది కదా, అందుకనేసి కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాము. వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకోండి, సొరకాయ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. తినని వాళ్ళు కూడా తింటారండి, చాలా బాగుంది. జొన్న రొట్టెలో చపాతీలో కూడా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పైనుంచి కొద్ది కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేను ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేది మిస్ అయిందండి, అది కూడా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ పెట్టిన మిస్ అయిందని ఇది చూడండి, కర్రీ జొన్న రొట్టెతో తినేస్తున్నాము, చాలా బాగుంది. Like, share and subscribe. Thank you for watching. Bye అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి రెసిపీస్తో మేము ముందుకుంటాం. Thank you for watching. Bye అండి.